అందరికీ శుభోదయం. ఈరోజు మనం యోగా ప్రక్రియలో భాగంగా ధ్యానం ఎలా చేయాలో తెలుసుకుందాం. ధ్యానం చేసేటప్పుడు మనం అనుసరించాల్సిన పద్ధతుల గురించి మనం తెలుసుకుందాం. ముందుగా ధ్యాన స్థితిలోకి వెళ్ళే ముందు మనం సిద్ధాసనంలో కూర్చొని ధ్యానం ఎలా చేయాలన్నప్పుడు మన యొక్క రెండు హీల్స్ ఒకదానిపై ఒకటి ఆనిస్తూ ఇలా మన నాభికి అభిముఖంగా మనం ఇలా సిద్ధాసనంలో కూర్చున్న తర్వాత మన యొక్క రెండు చేతుల యొక్క మణిబంధ కీళ్ళను మన యొక్క మోకాలపైన ఆనిస్తూ ఇక్కడ మనం చిన్ముద్రలో కూర్చుంటాం. చిన్ముద్రలో మనం స్థితిని తీసుకున్న తర్వాత దీర్ఘంగా శ్వాసపైన ధ్యాస నిలపాలి. ఉచ్ఛ్వాస నిశ్వాస ధ్యాస నిలుపుతూ మన శరీరాన్ని మన ఆధీనంలోకి తీసుకురావడానికి మనం ఇక్కడ శ్వాస అనే మంత్రాన్ని మనం ఉపయోగించడం జరుగుతుంది. Deep inhale to exhale. దీర్ఘంగా శ్వాస తీసుకుంటాం, అలాగే శ్వాస వదులుతాం. ఇలా మనం శ్వాస తీసుకున్న తర్వాత మన యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసపై ధ్యాస నిలుపుతూ మనం అంతర్లీనమైనటువంటి మన శరీరంలో ఉన్నటువంటి అంతరవయవాలన్నింటినీ కూడా మనం ఆస్వాదించడం జరుగుతుంది. దీన్ని మనం ఆచరిస్తున్నప్పుడు మన ధ్యాస మొత్తం కూడా మన యొక్క శిరస్సు నుంచి అరికాల వరకు అవలోకనం చేసుకోవాలి. ఎలా అవలోకనం చేసుకోవాలంటే ముందుగా శ్వాస మీద ధ్యాస నిలపాలి. ఆ తర్వాత మనం ఎంచుకున్న ముద్రాస్థితి పైన దృష్టి నిలపాలి. అలాగే మన యొక్క అంతరవయవాలన్నింటినీ కూడా ఆస్వాదిస్తూ మన శరీరంలో ఉన్నటువంటి అన్ని భాగాలకి ప్రాణశక్తిని జోడిస్తూ దీర్ఘంగా శ్వాస తీసుకుంటాం, అలాగే శ్వాస వదులుతాం. శరీరంలో ఉన్నటువంటి ఏ ఒక్క అవయవం పైన కూడా ఒత్తిడి లేకుండా సహజ సిద్ధంగానే మనం మన యొక్క శరీరానికి తగినటువంటి ప్రాణశక్తిని అందిస్తూ ఈ యొక్క ధ్యాన స్థితిలో మనం కూర్చోవడం జరుగుతుంది. ధ్యాన స్థితిని ఎంచుకున్న తర్వాత ఈ యొక్క ప్రక్రియ అనుసరిస్తూ ఒక 5 నిమిషాల పాటు లేదా 10 నిమిషాల పాటు, 15 నిమిషాల పాటు, 20 నిమిషాల పాటు లేదా 45 నిమిషాల పాటు కూడా మనం ఈ యొక్క ధ్యాన స్థితిలో కూర్చోవచ్చు. కూర్చున్నప్పుడు మన దృష్టిని మాత్రం మన శరీరం వైపు మళ్ళిస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసను ఆస్వాదిస్తూ మన యొక్క శిరస్సు నుంచి అరికాల వరకు, అలాగే అరికాల నుంచి శిరస్సు వైపుకి మన శరీరంలో ఉన్నటువంటి అంతరావయవాలన్నింటినీ కూడా మనం ఆస్వాదిస్తూ ఏకాగ్రతను నిర్మించుకోవడం అనేది జరుగుతుంది. ఈ స్థితిని మనం ధ్యాన స్థితి అని పిలవడం జరుగుతుంది.
ఇలా దీర్ఘంగా శ్వాస తీసుకుంటాం, అలాగే శ్వాస వదులుతాం. మనం దినాంతరంలో ఎదుర్కొన్నటువంటి అనేక ఒత్తిడులను దూరం చేసుకోవడం కొరకి, మానసిక ప్రశాంతతను పొందడం కోసం ఈ యొక్క ధ్యాన స్థితుల్ని మనం ఆచరించడం అనేది జరుగుతుంది. మనం ఉదయం నిద్రలేచినప్పటి నుంచి నిద్రపోయేంత వరకు మనం చేయబోయేటటువంటి పనుల ద్వారా ఎటువంటి ఒత్తిడిని అనుభవిస్తున్నామో ఆ యొక్క ఒత్తిడి నుంచి ఉపశమనం పొందడం కోసం ఆచరించేటటువంటి ప్రక్రియ ఈ యొక్క ధ్యాన ప్రక్రియ. ఈ యొక్క ప్రక్రియను మనం ఆచరించినట్లయితే మనం ఒత్తిడి నుంచి ఉపశమనం పొందవచ్చు. చాలా రకాల మానసిక రుగ్మతల నుంచి కూడా మనం బయటపడవచ్చు. వ్యతిరేక ఆలోచనల నుంచి కూడా మనం బయటపడవచ్చు. ఇలా ప్రతి ఒక్క మన శరీరానికి అడ్డుపడేటటువంటి చాలా రకాల సమస్యల నుంచి ఉపశమనం పొందుటకి మనకి యొక్క ధ్యానం అనేది మనకి ఉపయోగపడుతుంది. అందుకే ప్రతి ఒక్కరం కూడా ఈ యొక్క ధ్యాన స్థితిని మనం ఎంచుకుంటూ ప్రతిరోజు మన సమయాభావాన్ని బట్టి ఒక 5 నిమిషాలు, 10 నిమిషాలు, 15 నిమిషాలు, 20 నిమిషాల నుంచి 40 నిమిషాల పాటు కూడా మనం ఈ స్థితిలో మనం ఆచరించినట్లయితే మనకున్నటువంటి చాలా రకాల రుగ్మతల నుంచి మనం బయటపడవచ్చు. మన శరీరానికి అవసరమైనటువంటి పాజిటివ్ ఎనర్జీని ఈ యొక్క ధ్యానం అనేది మనకు ధ్యాన స్థితి ద్వారా మనం పొందవచ్చు. అందరికీ మా యొక్క ధన్యవాదాలు.